సంక్షేమం, అభివృద్ధి, సామాజిక న్యాయం చంద్రబాబుతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయటంకా మోగిస్తుందని టీడీపీ మండల కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు, కన్వీనర్ కప్ప ప్రభాకర్రాజు అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల టీడీపీ కార్యాలయంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మే 13న జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ని భారీ మెజారిటీతో గెలిపించుకుని చంద్రబాబుకు బహుమతిగా ఇస్తామని తెలిపారు. టీడీపీ విజయానికి నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కలవెల జ్యోతి, సర్పంచ్ భాగ్యకుమారి, జనసేన నాయకులు భోగినేని కాశీరావు, పాలిశెట్టి శ్రీను, వెంకటేశ్వర్లురెడ్డి, చంద్రారెడ్డి, జిల్లా ఎస్సీసెల్ నాయకులు జాష్వా, ఇజ్రాయిల్, బీసీసీఎల్ నాయకులు తురక వెంకటేశ్వర్లు, టీడీపీ యువత నాయకులు ప్రవీణ్, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు జన్మదిన వేడుకలు ఈరోజు సీతారామపురం మండలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలము, కుటుంబ సభ్యులు అందరం కలిపి ఆయన జన్మదిన వేడుకలు భారీగా జరుపుకోవడం జరిగినది. అది ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఉదయ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు భారీ ఆధిక్యతతో గెలిచి ఎమ్మెల్యేగా, ఎంపీలుగా అసెంబ్లీలో, పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జూన్ 4వ తేదీ చేయడం 100% చెప్పడం జరుగుతున్నది.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించి సీతారాంపురం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులము, కార్యకర్తలము అందరం కలిసి సమిష్టిగా ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఒక అభివృద్ధికి చిరునామా అయిన చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చూసుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలము ఆయనకు ఈ జన్మదినాన ఒక గిఫ్ట్గా మేము ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ తరపున, సీతారాంపురం మండలం తరపున మేమందరము సిద్ధంగా ఉన్నాము. ఈ కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సీతారాంపురం మండలం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అత్యధిక ఓట్లు సాధించుకొని ఇదే చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వదలుచుకున్నాం మేము. ఈ నిర్ణయమే ఆయనకు ఆ జన్మదినానికి ఆయనకి ఇస్తున్న గిఫ్ట్గా మేమందరికీ మీకు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.